ఈ వీడియోలోని అందమైన పుష్పాల మొక్క పేరు గ్లోరియోజా సూపర్బా అని పిలుస్తారు. కోల్చికేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటి ఈ మొక్కను తెలుగులో రకరకాల పేర్లతో పిలుస్తారు. గంజేరు, అడవి నాభి, కలగప్ప లేదా అగ్నిశిఖ, అగ్నిముఖి రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇంగ్లీష్లో దీనిని గ్లోరీ లిల్లీ లేదా ఫైర్ లిల్లీ అని కూడా పిలుస్తారు. తమిళంలో దీనిని అక్కిని చిలం అని పిలుస్తారు. ఎందుకంటే తమిళనాడు యొక్క రాష్ట్ర పుష్పంగా గుర్తింపు పొందింది. జింబాబ్వే దేశం యొక్క జాతీయ పుష్పంగా కూడా ఉంది. ఇది భారత ఉపఖండం అంతటా కూడా ట్రాపికల్ కంట్రీస్ అంటే ఉష్ణమండల దేశాలన్నింటిలో కూడా పెరుగుతుంది. ఆఫ్రికా మరియు ఆసియా ఖండాలలో ఇది ఎక్కువగా పెరుగుతున్నటువంటి ఈ అందమైన మొక్క. ఇది అత్యంత విషపూరితము. దీని యొక్క దుంప ఉంటుంది. దుంపను కనుక మనము ఎక్కువగా తీసుకుంటే మరణం కూడా సంభవించవచ్చు. ఇందులో కాల్చిసిన్ మరియు గ్లోరియోజిన్ అనే ఆల్కలాయిడ్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఇది యాంటీవెనంగా పనిచేస్తుంది. పాము కాటుకు, తేలు కాటుకు ఇది నివారణగా, యాంటీవెనంగా కూడా పనిచేస్తుంది. ముఖ్యమైనటువంటి ఔషధ గుణం ఏమిటంటే ఈ యొక్క దుంపలను తగు మోతాదులో వైద్యుల పర్యవేక్షణగా సేవిస్తే స్పెర్మ్ వృద్ధి అంటే ఇంపార్టెన్స్కి మంచి నివారణగా కూడా పనిచేస్తుంది. నరాల బలహీనతకు ఇది మంచి మందు అన్నమాట. అంతేకాకుండా విషపూరితంగా చూసినట్లయితే చాలా ఏళ్ల క్రితము గిరిజన తెగలు యొక్క బాణాలకు వేటాడడానికి దీనికి ఆ యొక్క బాణానికి యొక్క దుంప యొక్క పేస్ట్ రాసేవాళ్ళు. దానివల్ల జంతువుల వేట సులువుగా జరుగుతుందని నమ్మేవాళ్ళు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఇలాంటి ఔషధ గుణాల మొక్క అంతరించిపోయే దశకు చేరుకుందని ఐయుసిఎన్కి చెందిన శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు, వృక్ష శాస్త్రవేత్తలు. అందుకోసం దీనిని ఐయుసిఎన్ రెడ్ డాటా బుక్లో చేర్చడం జరిగింది. ఎందుకంటే ఇది తగినటువంటి చర్యలు తీసుకున్నట్లయితే రానున్న కాలంలో ఇది అంతరించిపోతుందని చెప్పి శాస్త్రవేత్తలు భావించి దీనికి సంరక్షణకు చర్యలు చేపట్టాలని వాళ్ళు సూచిస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క దుంప వల్ల మనకు పారాలసిస్ కూడా తగ్గించవచ్చు. రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ ఇతర ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా, చర్మ వ్యాధులు కూడా మంచి నివారణగా ఈ దుంప పేస్ట్ పనిచేస్తుంది. అది కూడా వైద్యుల పర్యవేక్షణలో మనం తీసుకున్నప్పుడు మాత్రమే, లేదంటే ఇది విషపూరితమైనటువంటి ఔషధ మొక్కగా మనం చెప్పవచ్చు. అదే గ్లోరియోజా సూపర్బా లేదా అడవి నాభి.